అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం బాబు షూరిటీ మోసం గ్యారంటీ జిల్లా పార్టీ విస్తృత స్థాయి సమావేశం అమలాపురంలో జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా శాసనమండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ హాజరయ్యారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు, నెరవేర్చలేని హామీలన్నీ ప్రజల్లోకి తీసుకువెళ్లాలని బొత్స పిలుపునిచ్చారు. వచ్చేది వైస్సార్సీపీ ప్రభుత్వం, నాయకులు కార్యకర్తలు మరింత రెట్టింపు ఉత్సాహంతో పనిచేయాలని తెలిపారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇచ్చిన అబద్ధపు హామీలు వలనే కూటమి అధికారంలోకి వచ్చిందని, ప్రజలు కూటమి నాయకులకు బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయి అని కూటమి ప్రభుత్వంపై మండిపడ్డారు. కూటమి ఇచ్చిన అబ్బదపు హామీలపై క్వియర్ కోడ్ ఉన్న స్కానర్ను బొత్స సత్యనారాయణ విడుదల చేశారు. కూటమి నాయకులు పెట్టే అక్రమ కేసులకు ఎవరు భయపడద్దని, కార్యకర్తలకు అండగా జిల్లా నాయకులు అందరూ అండగా నిలబడతారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చెల్లుబోయిన
లోకేష్ గారు, ఇదిగో నేను పెడతాను. నేను చెప్తాను, ఆయన కూడా ఉన్నాడు. ఎవరు? మంత్రి గారు. ఇదిగో ఈయన కూడా ఉన్నాడు. ఇదిగో ఆయన కూడా ఉన్నాడు. బాబు ఉన్నాడు. అందరూ పెట్టి మా అందరి సాక్షిగా మళ్ళీ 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 పెడతాను. మళ్ళీ పెడతాను. ఏప్రిల్ మే.
వాస్తవమైనటువంటి విషయం. కోనసీమలో ఏ జెండా రెపరెపలాడితే ఖచ్చితంగా రాష్ట్రంలో అదే జెండా రెపరెపలాడుతుంది. అందుకే కోనసీమ బిడ్డలుగా మనందరం కూడా జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయటం కోసం వైఎస్ఆర్సీపీ జెండాని ఎన్ని కష్టాలు ఎదురైనా ఖచ్చితంగా మోద్దాం. వీపు బరువెక్కినా, మనకి దెబ్బలు తగిలినా, లాఠీలు ఎదురైనా, తోటాలు ఎదురైనా కూడా మోద్దాం అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా.
కూర్చో. అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలు, ముందున్న సోదరులు, సోదరిమణులు, పాత్రికేయులందరికీ నా నమస్కారం. జగ్గిరెడ్డి గారు ఇవాళ ఒక సమావేశాన్ని పెట్టారు, జిల్లా పార్టీ విస్తృత స్థాయి సమావేశం. గత నెల 25వ తారీఖు నాడు మన రాష్ట్ర అధ్యక్షుడు, మన నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక కార్యక్రమాన్ని తీసుకున్నారు. రాష్ట్రంలో 175 మంది నియోజకవర్గాల ఇన్ఛార్జీలని, అలాగే పార్లమెంటు ఇన్ఛార్జీని, పార్లమెంట్ సభ్యుల్ని, అలాగే పార్లమెంట్ ఉన్న అబ్జర్వర్స్ని, పిఎస్సి మెంబర్ని, పార్టీలో ఉన్న పెద్దలందరినీ పిలిచి ఒక సమావేశం పెట్టి ఆ సమావేశంలో నిర్ణయం తీసుకుని ఏదైతే ఇప్పుడు పెద్దలు మాట్లాడారో, ఏ విషయం మీద అయితే మాట్లాడారో, బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని చెప్పారో ఆ అంశాన్ని చెప్పారు. దీంట్లో ఉన్న విషయాన్ని అందరినీ కూడా పెద్దలందరూ ఒక్కొక్కరు వారి వారి అభిప్రాయ ప్రకారం వారందరూ కూడా చెప్పారు.